దుబ్బాక పట్టణ కేంద్రంలో స్థానిక శ్రీకృష్ణ భవన్ ఉడిపి హోటల్కి తాళం వేసిన మున్సిపల్ అధికారులు.
దుబ్బాక పట్టణ కేంద్రంలోని శ్రీకృష్ణ భవన్ ఉడిపి హోటల్లో టిఫిన్ సాంబార్లో పురుగు రావడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా అట్టి హోటల్లో కుళ్ళిపోయిన సాంబారు, కట్ చేసిన ఉల్లిపాయలు, వాసనతో కూడిన ఉడికించిన ఆలు కూర్మా దర్శనమిచ్చాయి. ఆకలి వేస్తుందని హోటల్లోకి వెళ్తే ఏకంగా టిఫిన్లో పురుగు ప్రత్యక్షమైంది. ఇదేంటని హోటల్ నిర్వాహకులు అడిగితే పురుగే కదా అంటూ నిర్లక్ష్యపు సమాధానంతో అక్కడి నుండి వెళ్లిపోయారు. దుబ్బాక పట్టణంలోని శ్రీకృష్ణ భవన్ ఉడిపి హోటల్ కి దేవారాయ యాదగిరి తన ఇద్దరు స్నేహితులతో కలిసి హోటల్ కు వెళ్లి టిఫిన్ కి ఆర్డర్ చేశాడు. వేడివేడి సాంబారు, దోశ తీసుకువచ్చి నిర్వాహకుడు యాదగిరి అతని స్నేహితులకు అందజేశారు. యాదగిరి కొంచెం దోశ తిన్న తర్వాత సాంబార్లో పురుగును గ్రహించాడు. వెంటనే హోటల్ నిర్వాహకుడిని పిలిచి ఇదేంటని ప్రశ్నించాడు. పురుగే కదా అంటూ నిర్లక్ష్యపు సమాధానంతో నిర్వాహకుడు అక్కడి నుండి వెళ్లిపోవడంతో వెంటనే బాధితుడు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశాడు. అక్కడికి చేరుకున్న అధికారులు వెంటనే హోటల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలను పరిశీలించడంతో కుళ్ళిన ఆహార పదార్థాలు దర్శనమిచ్చాయి. వెంటనే హోటల్ యాజమాన్యం తేరుకొని హోటల్ మూసివేసి అక్కడి నుండి జారుకున్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఉడిపి హోటల్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని యాదగిరి డిమాండ్ చేశారు. అనంతరం ఉన్నత అధికారులతో పాటు పోలీసులకు ఫిర్యాదు చేస్తానని తెలిపారు. దుబ్బాక పట్టణంలోని శ్రీకృష్ణ ఉడిపి భవన్లో టిఫిన్ సాంబార్లో పురుగు వచ్చిందని సమాచారం మేరకు మున్సిపల్ అధికారులు హోటల్కు వెళ్లి పరిశీలించారు. హోటల్లో కుళ్ళిపోయిన ఉల్లిపాయలు, వాసన పట్టిన ఉడికించిన ఆలు కూర్మా ప్రత్యక్షమయ్యాయని తెలిపారు. ఇందుకు ఉడిపి హోటల్కు తాళం వేసినట్లు మున్సిపల్ అధికారులు తెలియజేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడితే ఉపేక్షించేది లేదన్నారు మున్సిపల్ అధికారులు.
ఈరోజు సాయంత్రం మేము 4 గంటలకు మన దుబ్బాకలోని ఉడిపి హోటల్కి టిఫిన్ చేద్దామని చెప్పి ఫ్రెండ్స్తో కలిసి వచ్చినాము. అయితే 3 దోశలు ఆర్డర్ ఇచ్చినాము. అయితే తింటున్న సమయంలో సాంబార్లో జల్లపురుగు కనిపించడం జరిగింది. దానికి టిఫిన్ సెంటర్ యజమాని పిలిచి అడగడం జరిగితే ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. దాన్ని మేము ప్రెస్ వాళ్ళకి పిలిచి చెప్పడం జరిగింది. దీంతో మేము లోపలికి వెళ్ళి పరిశీలించగా కుళ్ళిపోయిన ఆలుగడ్డలు, మురిగిపోయిన ఉల్లిగడ్డలు కనిపించడం జరిగింది. దాని గురించి హోటల్ యజమాని అడగగా ఆయన నిర్లక్ష్యంగా డోర్ తీసుకొని బయటకు వెళ్ళిపోవడం జరిగింది. దీంతో మేము దుబ్బాక ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయడానికి అనుకుంటున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.